హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 10:30 మధ్యలో అవుతుంది. ఇంకా నేనైతే ఇంకా వినకుండా కాదండి, నరసరావుపేట బయలుదేరుతున్నాను. మరి నరసరావుపేట ఎందుకు బయలుదేరుతున్నా అంటే ఇంకా మనం 2 రోజులు పెట్టి రాజు కొండు పరపయ్యాం ఇద్దరు, సరేనా? ఒక మెట్టి కింద దిగాలండి, ఇద్దరు ఈక్వల్గా ఉండాలి, ఎప్పుడైనా సరి సమానంగా ఉండాలి. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పేటకు బయలుదేరుతున్నాను. పేటకి ఎందుకు వెళ్తున్నానంటే మన రోజున మీకు పోస్ట్ చేసా కానీ 2 ఛానల్లో ఇంకా మన హోటల్ పెట్టామండి, ఇంకా సరుకులు తెచ్చాము, మొత్తం పూర్తిగా మీకు వివరంగా మన టిఫిన్ షాప్ పెట్టామని మీకైతే అందరు చెప్పేసాం కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అందుకని చెప్పేసి ఈరోజు టిఫిన్కి సంబంధించినవి హాట్ బాక్స్, ఇడ్లీ పాత్ర ఉంటాయి కదా, అదొకటను ప్లాస్కో టీకి ఇంకా లీటర్ సంబంధించింది ప్లాస్కో, అలానే ఇంకా పొయ్యి, ఇంకా బండి నెట్టుడు బండి 4 చక్రాలది ఇవన్నీ తీసుకోవాలి. కానీ ఒకటి ఒకటిగా తీసుకుందాం అని చెప్పేసి ముందుగా ఈరోజు అయితే ఇడ్లీ పాత్ర ఒకటాను, ఇంకా హాట్ బాక్స్, తర్వాత వచ్చేసి ఇంకా ప్లాస్కో, ఇంకా రెండు తీసుకొద్దామని ఇంకా వినకుండా వెళ్తున్నాను.
ఓయ్
అలానే ఇంకా రెండు తీసుకొద్దామని పేటకి వెళ్తున్నాను.
నేనుకొండ కాదు పేటకి.
ఇంకా వస్తూ వస్తూ ఇంకా మా పెళ్ళి మెమరీస్ కూడా తెచ్చుకుంటాను, ఆల్బమ్స్ ఇంకా చాలా బాగుంటాయి అంటే చూపిస్తాను మీకు మొత్తం. ఇంకా వీడియో మొత్తం స్కిప్ కొట్టకాకండి. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి ఇంకా పేటకి అయితే వెళ్తున్నాం. పిల్లలు ఇద్దరేమో ఇంకా ఇంటికాడ అంటున్నారు, సుహాసిని సాహస్ బాబు, ఇంకా రాజకుమారి. రాజకుమారి ఏమో ఇంకా సాహస్ బాబు అనేది స్కూల్ కాడ వదిలిపెట్టేసి ఇంకా రాజీ మీకు మొన్నటి వీడియోలు చెప్పే కదా జ్వరం వచ్చిందని చెప్పేసి, ప్రస్తుతానికి బాగానే ఉంది, కొంచెం నీరసంగా ఉంది. అయినప్పటికీ మళ్ళీ నేను వెళ్తున్నా కదా, ఇంకా రాజీ ఏమో 12 గంటల కాంచి ఇంకా అక్కడ పొయ్యి కాడ వంటలు ప్రారంభించింది, పిండి వంటలు. ఇవన్నీ చూపించాలంటే నేనేం దగ్గర లేను. ఆనా ఏం లేదులే, బడి లేదంటున్నా.
బడికి లేదని.
సర్లే ఏం చేద్దాం, మళ్ళీ లేనప్పుడు ఇంటిగా ఉంటాయి ఇంకా. అందుకని చెప్పేసి నేను ఉంటే ఇంకా టిఫిన్ రాజు ఎలా చేస్తుంది, చట్నీ ఎలా చేస్తుంది, అసలు చికెన్ చారు అంటున్నారు, చికెన్ చారు ఎలా చేస్తుంది అని చెప్పేసి మొత్తం వీడియో మొత్తం పూర్తి వివరంగా మీకు చూపించేవాళ్ళని. కానీ నేనేం లేకపోయేసరికి రాజు ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని వీడియోస్ తీయడం చాలా కష్టం అండి. మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను, ఎందుకంటే మేము రోజు చేసేదే కదా. ఇంకా మైసూరు బొండాలు చేయాలనుకుంటున్నాము, ఇడ్లీ చేయాలనుకుంటున్నాము, ఇంకా పూరి దోశ ఇవన్నీ చేయాలనుకుంటున్నాం అండి. ఇంకా మన కాంపిటీషన్లో మీ అందరికీ ముందుగా thank you so much అండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నానే ఆల్ the best అని చెప్పేసి, కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి, బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పేసి చాలామంది ఇంకా మా ఇద్దరిని సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా మీ అందరికీ thank you so much. ఏమి రుణం తీసుకోగలం ఇంత సపోర్ట్ ఇస్తుంటే, సరేనా? ఇంకా ఆ సపోర్టింగ్ కూడా మా ఊర్లో కూడా బాగానే ఉందండి, సరేనా? ఇంకా నేను త్వరగా వెళ్ళి ఇంకా మా మెమరీస్ అను అలానే ఇంకా మనకి హోటల్ అదే మా చిన్న హోటల్కి సంబంధించిన పాత్రలు తెచ్చుకుందాం పోయి, ఓకేనా? ఇంకా రాజీ ఏంది ఇంకా వచ్చేటప్పుడు కాల్ తీసుకురామంటావా?
ఆహా.
అటుకేలా బిర్యానీ చెప్పు మరి త్వరగా.
ఏమొద్దు
సరే ఏమవుతున్నప్పుడు ఒక రూపాయి మిగిలింది, ఏమైంది అంతే కదండి. ఆ అవకాశం వచ్చినప్పుడు టక్ టక్మని చెప్పుకోవాలా, చేసేది ఏం లేదు.
బిర్యానీ.
చూడండి బాగాలే బిర్యానీ అంటుంది. మన బిర్యానీ లేచిన కానీ నువ్వు పొయ్యి కాడ ఉంటావు, నీకు అట్టేట ఉండదు, సరేనా? పిల్లలిద్దరు స్నానం చేపించేసి సాధుబాబు కానీ స్కూల్ కూడా వదిలిపెట్టేసి బాగా అంటున్నావు కాసేపు వండుకో.
సరే. ఆ.
నేను 2 గంటలకల్లా మ్యాక్సిమం రావచ్చు, వస్తే ఇద్దరు వంటలు మొదలు పెడదాం.
నువ్వు పెందలాడు పెందలాడరా, నువ్వు బయట ఏం తిన మాకు.
వస్తా వస్తా చికెన్ తీసుకొస్తాను మళ్ళీ. నేనేం తిన్నాను, ఏం తిన్నా. ఇంకా వస్తూ వస్తూ ఏంటి చికెన్ తీసుకురావాలి, చికెన్ చారు చేయాలి కదా రాజకుమారి. సరే మరి నేను వెళ్తున్నా, నేను త్వరగా పోయి తీసుకొస్తాను.
సరే జాగ్రత్తగా. బడి లేదా?
ఏనానా బడిలేదా? బడి ఉంది, వెళ్ళాలా నువ్వు, సరేనా? ఏంది చేతులు చూడు, లేదా? సరేలే ఓకేనండి, మా తమ్ముడిని వెళ్తున్నాము. ఇంకా ఆ తమ్ముడు ఎవరో మీకు చూపిస్తాను.
బడికి పోతున్నావా? సాస్మానా.
బాయ్. ఏయ్ జరుగు. హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే మనం ఇంకా హోటల్ పెట్టాం కదా, అందుకని చెప్పేసి స్టీల్ సామాన్ తీసుకోవడానికి వచ్చాము. ఇంకా ఫ్లాస్క్ ఒకటి తీసుకున్నాము.
లైటరు
ఫ్లాస్క్ లైటర్ చిన్నది ఒకటి
చూడండి,
తీసుకురారా ఇటు. రాజకుమారి అగ్గిపెట్టలు కాయేస్తుంది అంతేగా, అందుకని చెప్పేసి లైటర్ ఒకటి తీసుకుంటున్నా. క్వాలిటీ ఏనా మంచి?
క్వాలిటీ నంబర్ 1. మామూలు ఎంత మామూలు ఉన్నాయి.
సరే బాగానే ఉందిలే. ఇంకా ఇదిగోండి, మనం ఇంకా ఇడ్లీలు చేయాలి కదా, ఈ కనీసం 100 ఇడ్లీ పడుతుంది. చూపిరా మా ఇది
100 ఇడ్లీ కాదు, 1000 ఇడ్లీ,
1000 ఇడ్లీ పట్టాలేరా?
500 ఇడ్లీ పడతాయి.
5 లోటే పడతాయి అంతే, 100 పైన
చెప్పు, కరెక్టేనా?
100లేరా, 150 అంత లోపల పడతలే.
120.
కానీ ఇదేం స్టీల్దండి, ప్లాస్టిక్ అయ్యి ఉండి. తర్వాత రాజకుమారి బాండి తీసుకోమంది. మేము అప్పుడప్పుడు మన ఇంట్లో రెసిపీలు చేసుకుంటాం కదా, ఏదైనా ఫ్రై కానీ కర్రీ కానీ, అందుకని చెప్పేసి మందపతి తీసుకున్నాను. చూడండి మందం ఉంది బాగా. ఈ రెండిట్లో ఈ బాండి తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు తీసుకుంటే మంచిదే కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి టీ ఫ్లాస్కో చూపి
దాంట్లో
బయట
సెటు చూపి ఇటు దాన్ని. టీ ఫ్లాస్క్ అదేనా ప్లాస్టిక్ది?
ఈ గ్లాస్ అదే ప్లాస్టిక్ కాదు, స్టీలు, లోపల స్టీలు.
స్టీల్లో ఉంది. సూపర్. అదొకటను గ్లాస్ది ఒకటి వచ్చింది, అది తీసుకోలేదు. మళ్ళీ పిల్లలు పడేస్తే పగిలిపోద్ది అని చెప్పేసి గ్లాస్ తీసుకోలేదు. లోనే స్టీల్ది, అదైతే ఇంకా సేఫ్ ఉంటుంది.
ఇదిగో
తర్వాత వచ్చేసి ఇంకా ఇడ్లీ పాత్రలో చాలా రకాలు వచ్చినాయండి. ఇదిగో ప్లాస్టిక్ది వచ్చింది, ఇది ఒకటి. అయితే నేను స్టీల్ది కావాలని చెబుతున్నాను. ఇది కూడా ప్లాస్టిక్దే. ఇంకా వీటిలో ఇంకా మనకి ఇష్టం వచ్చింది తీసుకుందాం, మంచిది.
ఇది తీసుకున్నావా అన్న?
ఇంకా అంతేనండి. తర్వాత వచ్చేసి మనం ఇంకా పునుగులు కానీ గేర్లు కానీ చేసుకున్నప్పుడు గంట ఉండేది కదా, ఆ గంట కూడా తీసుకున్నాం.
ప్లేట్లా?
ఏదిరా గంటలో?
ఓ
ఇదిగోండి పెద్ద పెద్ద గంటలు ఉండే, వాటిలో చిన్నది తీసుకున్నాం. సేట్ ఎక్కడ పెట్టుండే మరి దాన్ని?
ఇదిగో.
ఇదిగోండి చిన్న గంట ఒకటి తీసుకున్నాం అన్నమాట. ఇంకా పునుగులు అవి తీసుకోవడానికి దేనికైనా కానీ నూనెకి. తర్వాత వచ్చేసి ఇంకా మనం టీ చేసుకుంటాం కదా, టీ కప్పులు తీసుకున్నాం. లీటర్ సేటు టీది ఇయ్యి, టీది లీటర్ది పట్టేది ఇయ్యి.
టీకే అదే లీటర్ పట్టేది.
లీటర్ పట్టిద్దా దీంట్లో?
ఇలా
పొంగితే పోయి అర లీటర్ లాగుంటేవి,
అదే లీటర్ పాల లీటర్ అంతా వస్తే చూడు, అంతే లీటర్ నార పడతాయి
లీటర్న్నర పట్టవు దీంట్లో.
అంతే. అది పాలంతా వచ్చింది లీటరు. ఇయే
దాని మీద కొంచెం పెద్దదిలే,
సరే, పెద్దది కావాలంటే పెద్దది ఇస్తా, అంతే. లీటర్ నర కావాలంటే అదే క్రేట్.
లీటర్న్నర దియ్యి.
సరే ఇస్తా.
ఓకేనండి, మన సైడ్ ఆ రేట్ ఎక్కువైనా కాదు, క్వాలిటీ కావాలి.
కొద్దిగా రేట్ ఎక్కువ పడితే ఏం పర్లేదు.
నీ కాడికి మళ్ళీ రావాలి మేము తలుచుకుంటా.
క్వాలిటీ చూడండి మరి రావాలంటే
గుంతకుంది, ఇది బాగుంది.
చూడండి
ఓకే, కేక సూపర్.
ఇది బాగుంది.
అది
అయ్యన్నా
వచ్చిందండి మాటల్లోనే స్టీల్ది.
జాక్ బాక్స్ వచ్చింది.
ఈ పెద్దది వద్దన్నాను, చిన్నది తీసుకుంటున్నాను అనమాట. క్లోజ్ చేయ భయ్యా, ఓపెన్ చేయి.
అన్న
અને કિયા હે
ఇది బాగుంది
బేవుడా బేవుడా
22 23 નંબર.
టీ చేయడానికి.
బేవుడా
అన్న బొబ్బుల డబ్బా కూడా
બરાબર
నేను నిజంగా మహేంద్ర బబుల్ డబ్బా ఒకటి కావాలి.
ఇట్లా లేపేది
నిజంగా
23 નંબર લઈ ગયો.
వాళ్ళు ఉండేది.
అది ఓపెన్ చేయి.
సూపర్.
నరసరావుపేటలో తీసుకుంటున్నానండి, నరసరావుపేటలో హోల్సేల్ మార్కెట్లో తీసుకుంటున్నాను. సేటు ఏం పేరు?
మహాలక్ష్మి మెటల్ మార్ట్
అది
చూడండి.
టైట్గా ఉందా, ఆవిరిపోకుండా?
టైటు అది చూడండి, ఈ రెండు రకాలు.
ఏది? ఇది పెద్దది. అది ఓకే, అది ఓకే.
అదే పెద్దది ఒకటి వస్తుంది.
నాకు
కలెక్షన్ చేయి.
నువ్వు రేటు కుదిరించాలి, ఎందుకంటే నేను యూట్యూబర్ని, సబ్స్క్రైబర్
అరే యూట్యూబ్ చూడండి అంటే వాళ్ళు ఏ చూడండి అంటే చూడే, పాకిస్తాన్ కాదు యూకేజీ ఏ చూడు అంతే.
పంపిస్తాను, పంపించి.
పాకిస్తాన్ అని చూస్తా.
కాదు, నాకు యూట్యూబ్ 30,000 మంది ఉన్నారు, 30K subscribers.
ఏ యూట్యూబ్ అదే ఆన్లైన్ ఐటమ్ నా ఐటమ్ డిఫరెన్స్ వస్తాయి. అంటే నా ఐటమ్ క్వాలిటీ అంటే గ్యారంటీ ఇస్తా.
అవునవును, నీ దగ్గర బాగుంది, క్వాలిటీ దగ్గర ఉంది. నేను కాడ తీసుకోండి. ఇంకా మీరు తీసుకోవాలనుకుంటే
యూట్యూబ్ ఆన్లైన్ ఐటమ్కి ఏను
డబ్బాలు ఉన్నాయా?
హోల్సేల్ మాట.
డబ్బాలు
మంచినీళ్ళు డబ్బా ఇట్టు వాళ్ళు లేపేది,
ఏది పాత్ర బాగుంది ఇటు ఒకసారి ఇటు.
చూడండి,
వాళ్ళు లేపేది.
ఇదిగోండి, ఇదే మనకు సరిపోయింది మేడంగా.
మంచి డబ్బాలు
మంచినీళ్ళు ఇట్టు లేపేది, కింద మంచినీళ్ళు పడుతుంది.
దీంట్లో 100 పడితే ఒక 70-80 పడతాయి కదా.
70-80 లోపు కరెక్ట్, 100 లోపు అంతే.
కరెక్ట్గా పడతాయి. 100 లోపు పడతాయి చాలు, 100 లోపు. ఇంకా అదండి. ఓకేనండి, ఇంక ఇవి తీసుకుంటున్నాను అనమాట.
రెండు రకాలు
తర్వాత వచ్చేసి మనం ఇంకా తినడానికి ఏమంటారా, ప్లేట్లు అలానే మనం ఇంకా పార్సల్ చేస్తే చట్నీ కానీ చికెన్ చారా కానీ పంపించడానికి కవర్లు, చిన్న చిన్న ప్లేట్లు అలానే తీసుకోవాలి.
ప్లేట్లు,
మరి మా సేటు రేటు కుదిరిస్తే నీకు నీ కాడికి వచ్చి తీసుకుపోతారు. ఓకేనా సేటు? టీ కప్పులు కూడా కావాలి. ఓకేనండి, మొత్తం పూర్తి తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను మొత్తం మీ వివరంగా ఏం తీసుకున్నాం అని చెప్పేసి.
మంచినీళ్ళు డబ్బా వాళ్ళు లేపేది.
మంచినీళ్ళ డబ్బా,
మంచిళ్ళు డబ్బా ఇదిగో, మనం బాల్ ఇస్తే వస్తుంది చూసావా, రౌండ్గా ఉన్నది బాల్ ఇస్తే, అది ఇవ్వు.
తల్లి
ఓకేనండి, మొత్తం పూర్తిగా అయితే మన హోటల్కి సంబంధించిన అన్ని తీసేసుకున్నాం ఐటమ్స్. ఒక గోతానికి అసలు ఏమేమి తీసుకున్నానో అసలు మొత్తం మీకు ఇంటికి వెళ్ళినా చూపిస్తాను. అసలుకి ఎట్లా దేడదాలు మంచి రేటు కుదిరిందండి, చాలా హ్యాపీగా ఉంది.
చూడు.
ఇంకా ఇడ్లీ సంబంధించి ఒక్క వస్తువు తీసుకున్నాను అనుకున్నాను, కానీ 10 వస్తువులు తీసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. పొద్దుగూలు కొనే కాదు కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. హాయ్ అబ్బాయ్య, ఇక్కడ వినకుండా ఇది నర్సరావుపేట తీసుకున్నాను అనమాట.
పక్కన పట్టుకోండి తమ్ముడు, పట్టుకో పట్టుకో.
చెట్టు కింద ఉన్నాలే, నేను మామూలుగా నలుపు అయితే మళ్ళీ నలుపు చేస్తున్నాను. సరే కట్టేస్తుండ మా గురు సేటు. సేటు గుర్తుపెట్టుకో మమ్మల్ని, రేపు వస్తా.
హాయ్ చెప్పాడా?
గుర్తు పెడతాను రాండి, 10 తర్వాత రాండి, 10 నెలల తర్వాత రాండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
ఓకే, అదేండి మూడు కట్టేశారు. ఇంకా మనం ఒకసారి మొత్తం ఇంకా బండి మీద తీసుకోవచ్చులే, ఇంకా బస్సు మీద వేసే పని లేదు. బైక్ మీద పోతుంది, బైక్ మీద.
బైక్ మీద పర్లేదు.
పోయిదాను.
మరి ఎట్ట కూర్చున్నా పోయింది బండి.
ఓకే తమ్ముడు, మా తమ్ముడు ఉన్న బట్టి ఇవాళ అంతా పని జరుగుతుంది.
ఓకే, ఇవాళ దెబ్బ కొట్టేవాళ్ళు చేసా, దెబ్బ బాగానే కొట్టావు.
పా ఓకేనండి, ఈ ఏరియా వచ్చేసి నరసరావుపేట మార్కెట్ మాట. మొత్తం హోల్సేల్కి స్టీల్ కానీ ఇత్తడి కానీ ఏ అయినా కానీ మొత్తం ఆల్ రౌండ్ మొత్తం పూర్తిగా దొరుకుతాయి. ఇదండి నరసరావుపేట ఏరియా మార్కెట్. ఇక్కడ తీసుకున్నాం మనం, ఇది మొత్తం చేసుకున్నాం. సెటు బాయ్, మళ్ళీ కలుద్దాం. సరే వెళ్దారా? ఓకేనండి, ఇంకా పూర్తిగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకున్నాం అని చెప్పేసి రాజకుమార్ నేను కలిసి చెబుతాం, సరేనా? ఓకేనండి, భోజనం చేసేసాము మా తమ్ముడు నేను. అలానే ఇంకా మా మ్యారేజ్ ఇంకా ఆల్బమ్స్ అను అలానే వీడియోస్ పెన్ డ్రైవ్ అవి తీసుకోవాలి. అయితే ఇంకా మాటలోనే ఇంకా మా గురు కూడా వచ్చేసాడు. ఇంకా మనకి వీడియోస్ పెళ్ళి ఫొటోస్ కానీ స్టిల్స్ కానీ మొత్తం తీసింది ఇంకా మా అయ్యగారే. ఏనండి బాగున్నారా? హాయ్ చెప్పండి. ఈ ఊరు వచ్చేసి మొత్తం వివరం చెబుతానండి. కనీసం నా పెళ్ళి 4 సంవత్సరాలు అవుతుంటే 4 సంవత్సరాలు పెట్టి ఇంకా జాగ్రత్త ఆశ పెట్టింది వెనకాడే. ఏంది గురుగారు ఏంది అల్లాడుతున్నారు మనుషుల్ని? హాయ్ చెప్పు.
ఎవరికే?
ఎవరికి? యూట్యూబ్లో చూసే సబ్స్క్రైబర్లకి.
ఓకే.
ఓకే, అంతా ఓకే అంటాడు. ఇదిగోండి మన ఆల్బము. ఇంటికి వెళ్ళినాక ఒక రోజు మొత్తం మీకు స్పెషల్గా వీడియో పెడతాను.
అది కాదురా, 2 నెలలు ఎక్కువ ఇవ్వాల్సింది
ఓకేనండి, మొత్తానికి అయితే 4 సంవత్సరాల తర్వాత ఇంకా మా గురు మొత్తానికి అయితే ఆల్బమ్ చేసి ఇచ్చాడు. ఇంకా ఆయన ఫొటోస్ మొత్తం చూశాను, చాలా బాగుండే. ఇంకా మీరు కూడా ఏమైనా కాంటాక్ట్ అవ్వాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. మొత్తం వీడియోస్ ఫొటోస్ మొత్తం ఆల్రౌండ్ తీసేస్తాగా. సరే మరి, ఇంకా మా తమ్ముడు మ్యారేజ్ ఉంది కదా, అప్పుడు ఇంకా మన గురికి ఇచ్చేది. ఇంకా వీడియోస్ ఉండే, ఆ వీడియోస్ ఇంటికి పోయిన చూడాలి. మీకు ఒక రోజు మొత్తం యూట్యూబ్లో మా ప్రాపర్గా మా మ్యారేజ్ అంతా మీకు చూపిస్తాను. క్లారిటీ మాత్రం 4K క్లారిటీనా? 4K okay. మన గురువు పేరు ఏం పేరు?
దేవస్కు దేవస్కు.
దేవా స్టూడియో. ఓకేనండి, ఇంకా ఇంటికి వెళ్దాం.
ఓకే.
సరే జాగ్రత్తగా వెళ్ళా. ఓకేనండి, మా ఇంటికైతే వచ్చేసాము. ప్రయాణమే గంటన్నర పట్టింది పాపం. ఇంకా మా తమ్ముడు నేను ఇద్దరు అలసిపోయాము అసలుకి. ఇంకా మా ఓడి వెనక కూర్చొని పాపం జాగ్రత్తగానే మూట తీసుకొచ్చేసాడు. ఇంకా రాజకుమారి వచ్చేసరికి ఇంకా పునుగులు గారెలు బజ్జీలు చేసి పెట్టిద్దాం అనుకున్నా కానీ ఇప్పుడే మొదలుపెట్టింది. పాపం రాజకుమార్ కూడా నీరసం ఉందిలేండి, పొద్దున్న మీకు చెప్పాను కదా. ఇంకా మొదలు పెడుతుంది పిండి వంటలు అయితే. పిండి వంటలు మొత్తం చేసినాక మీకు చూపిస్తానండి. అందుకంటే ముఖ్యంగా సామాన్ చూపినాని, సామాన్ అసలు ఏమేమి తీసుకున్నావు పాపం, అన్ని సామాన్ తీసుకున్నాను చెప్పావు కదా అని చెప్పేసి మీకు డౌట్ వచ్చి ఉండిద్ది. ఇంకా సామాన్ ఏమేమి తీసుకున్నాను చెప్పేసి ఇంకా రాజీ చెబుదామా?
తర్వాత చూపిద్దామా.
తర్వాత చూపిద్దామా? ఇంకా ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిందిలేండి, అందుకని చెప్పేసి ఇంకా త్వరగా పునుగులు వేసిద్ది కదా, పునుగులు టేస్ట్ చేద్దాం. సరే, నేను ఇప్పటికే చాలా సాలిపోయి టైర్డ్ అయిపోయాను. మ్యారేజ్ మెమరీ కార్డు అలానే ఆల్బము ఏం తీసుకొచ్చి అటు పెట్టాను. రాజీ సంతోషానికి అసలు హద్దులే లేవు మాట.
ఇంకా చూడాల పెళ్లి ఫోటోలు పునుగులు చేయడం అయిపోయిన తర్వాత చూస్తా.
సరే, ఇంక ఈ ఆల్బమ్ ఇంకా మాకే ఎంత చూడాలనిపిస్తుంటే ఇంకా మా సబ్స్క్రైబర్లైన మీరు ఇంకా నాని పెళ్ళప్పుడు ఎలాగున్నావు, రాజీ పెళ్ళప్పుడు ఎలాగుందని చెప్పేసి మీరు కూడా ఇంకా ఆస్తూ ఉంటారు కదా, ఇంకా చూడాలని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా వీడియోల మీద వీడియోలు వస్తూనే ఉంటాయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా కొత్త వాళ్ళు ఉంటే ఇంకా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని రెడీగా ఉండండి. వీడియోస్ మాత్రం చాలా బాగుండిపోతున్నాయి, సరేనా? ఇంకా సామాన్ చూపిద్దాం అనుకున్నా కానీ సగం సామాన్ మీకు అక్కడ చూపించా కదండి, మిగతా సామాన్ మొత్తం నెక్స్ట్ వీడియో చూపిస్తాను. వీడియో లెంత్ అయిపోయింది కదా, సరేనా? కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. సుహాసిని బాయ్ చెప్పురా. చిక్కి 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 చిక్కి.